హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మీ ముందు ఒక చిన్న మాట తీసుకుని అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. సో betting apps అయితే చూస్తున్నాం మనం ఈ మధ్య. ఈ బెట్టింగ్ యాప్స్లలో ఆడి చాలామంది అయితే సూసైడ్లు చేసుకుంటున్నారు. సో మాకు జరిగిన అనుభవం కూడా మీతో చెప్పుకోవాలని మీ ముందుకైతే వచ్చాను. ఒకసారి అయితే ఇలానే మా ఇంట్లో మా అక్క, సో ఇన్స్టాగ్రామ్ అంటే ఇవాళ ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు. సో ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ సెలబ్రిటీ ప్రమోట్ చేశారంట బెట్టింగ్ యాప్ గురించి. సో తనకి త్రీ హండ్రెడ్ కే ఫాలోవర్స్ వరకు ఉండే అంట ఇన్స్టాగ్రామ్లో. సరే ఒకసారి ట్రై చేద్దామని వాళ్ళకి ఆ లింక్ ఓపెన్ చేసి మెసేజ్ పెట్టారంట. సో వాళ్ళు సో అండ్ సో ఇలా చెప్పారంట, టెన్ థౌజండ్ ఇస్తే ట్వంటీ థౌజండ్ ఇస్తాము, ఫైవ్ థౌజండ్ ఇస్తే టెన్ థౌజండ్ ఇస్తాము, టెన్ వన్ థౌజండ్ ఇస్తే మనకి టూ థౌజండ్ ఇస్తామంటే. సో మా అక్క వచ్చేసి సరే ఒకసారి ట్రై చేద్దామని అమౌంట్ పంపించాలంటే నెంబర్ అయితే అడిగారంట. సో నెంబర్ అడిగితే వాళ్ళు నెంబర్ అయితే ఇవ్వలేదు. సో నేను యూపీఐ ఐడి పంపిస్తాను, దానికైతే పంపండి అని ఒక నెంబర్ యూపీఐ ఐడి అయితే ఇచ్చారంట. సో దానికైతే టెన్ థౌజండ్ అయితే పంపించేశారు. సో ఒక టెన్ మినిట్స్ ఆగండి మేడం, మేమైతే మీకు మెసేజ్ చేస్తాను మళ్ళీ ఒక టెన్ మినిట్స్లోనే అన్నారంట. సో సరే అని టెన్ మినిట్స్ అయిపోయింది, ట్వంటీ మినిట్స్ అయిపోయింది, థర్టీ మినిట్స్ అయిపోయింది. సో మా అక్క అయితే మెసేజ్ రావట్లేదు, ఏంటి వీళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదని. సో మా అక్క అయితే మెసేజ్ చేశారు, ఏమైంది, what happen అని. ఏం లేదు మేడం, మీరేం టెన్షన్ తీసుకోకండి, మీ మనీ సేఫ్గానే ఉన్నాయి, ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇంకా పడుతుంది అంటే సరే అనుకున్నారు. ఇంకా అలానే వన్ అవర్ అయింది, టూ అవర్స్ అయింది, త్రీ అవర్స్ అయిపోయాయి, ఇంకా రెస్పాండ్ రావట్లేదు. సో మా అక్క కొంచెం అప్పుడు ఇంకా కంగారు తిన్నారంటే, ఏంటి ఇది మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అంటున్నారు, ఇప్పుడైతే అస్సలకి రిప్లై ఇవ్వట్లేదు అనేసరికి ఇంకా కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఇన్స్టాగ్రామ్ కాల్ మెసేజ్ చేస్తే కూడా రెస్పాన్స్ లేదు, టెన్ థౌజండ్ మాయం. ఇంకా మా అక్క ఇంకా మాకెవ్వరికి చెప్పలేదు, ఇంకా ఇంట్లోనే ఇంకా మేము ఇంట్లోనే ఉన్నాము, నేను మదర్ అయితే ఉన్నాము. ఏంటి ఏంటి అంటే మాట్లాడట్లేదు, టెన్షన్ టెన్షన్గా ఉంది, అన్నం తినమంటే కూడా అన్నం తినట్లేదు. అరే ఏమైంది ఏమైంది అంటే అసలు చెప్పట్లేదు. తర్వాత లాస్ట్కి ఏమైంది చెప్పు, ఎందుకు అట్లా ఉన్నావు అనేసరికి ఇట్లా అయింది మమ్మీ, ఇట్లా టెన్ థౌజండ్ అకౌంట్లో అయితే ఉండే, సో ఆ టెన్ థౌజండ్ పంపిస్తే ట్వంటీ థౌజండ్ ఇస్తున్నారు, సో మనకు పనికి వస్తాయి కదా ఇంట్లో, ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేసి ఇంట్లో ఎక్స్ట్రా వచ్చిన టెన్ థౌజండ్ నేను తీసుకుందాం అనుకున్నాను. సో ఇలా అయితే చేసేస్తే వాళ్ళు అయితే రెస్పాండ్ అవ్వట్లేదు, బ్లాక్ అయితే చేసేసారు.
అనేసరికి ఇంకా మేము కూడా షాక్ తిన్నాము. ఇంకా ఆ మెసేజ్ వేరే ఐడి నుంచి చూసినా రెస్పాన్స్ రాలేదు. ఇంకా సరేలే ఇంకేం చేస్తాం, అయిపోయింది కదా, నెక్స్ట్ టైం చెయ్యకు అనేసరికి మా అక్క ఒక వన్ టూ డేస్ అయితే అలానే ఉండే. చిన్నగా మా బావగారు కూడా చెప్తే తను కూడా ఇంకొకసారి చెయ్యకు ఇలాంటి తప్పు అని అన్నారంట. సరే అని అయిపోయాం. సో రీసెంట్గా నేను చూస్తున్నాను, సో టెన్ థౌజండ్ అనేసరికి సరేలే ఎందుకు ఇంకా ఏమన్నా అన్న ఇప్పుడు మనకు టెన్ థౌజండ్ అయితే రావు, వాళ్ళని పట్టాలంటే కూడా మనం పట్టలేదని మేమైతే ఊరుకున్నాము. సో రీసెంట్గా చూస్తున్నాము betting apps గురించి. మనకు మెయిన్గా వచ్చేసి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మన యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో celebrities వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నా. వాళ్ళకి మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. మనలాంటి వాళ్ళు వాళ్ళని ప్రతిదీ ఫాలో అవుతున్నాము ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. సో వాళ్ళు చెప్తున్నారంటే సరే నిజమే, మాకు టెన్ థౌజండ్ వచ్చాయి, ట్వంటీ థౌజండ్ వచ్చాయి అంటున్నారు. సో వాళ్ళని నమ్మి మనమైతే betting apps డౌన్లోడ్ చేస్తున్నాము, మనీ అయితే చేస్తున్నాము, పోగొట్టుకుంటున్నాము. వాళ్ళకైతే ప్రమోట్ చేసినందుకైతే వేలు వేలు అయితే ఇస్తున్నారు, వాళ్ళైతే మంచిగానే ఉంటున్నారు. మనం వాళ్ళని నమ్మి మనం చేసే వరకు మనం సంకనాకిపోతున్నాము. betting apps వాళ్ళకి ప్రమోట్ చేసినందుకు వేలు కూడా కాదంట ఫ్రెండ్స్, నాకైతే తెలియదు, కోట్లు ఇస్తారు, లక్షలు ఇస్తారు అంటున్నారు. వాళ్ళు వాళ్ళ డబ్బులు చూసుకొని సంతోషపడుతున్నారు, వాళ్ళ లైఫ్ లీడ్ చేయొచ్చని వాళ్ళకి మనీ వస్తున్నాయని చూసుకుంటున్నారు. కానీ మన వల్ల ఒక ప్రాణం పోయినా అది ఎంత దుర్మార్గం అని ఆలోచించట్లేదు. వాళ్ళకి డబ్బులు వస్తున్నాయని చూసుకుంటున్నారు, కానీ ఒక ప్రాణం పోతుంది మన వల్ల నమ్మి. నేను చాలా చూశాను, అక్క మీరు ప్రమోట్ చేస్తున్నారు, మీరు అది చేస్తున్నారు, మాకు వాళ్ళు ఏమంటారు రెస్పాండ్ అవ్వట్లేదన్నా వాళ్ళు అసలు ఏం పట్టించుకోకుండా వాళ్ళు మళ్ళీ అదే ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి మెసేజెస్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కొంచెం రెస్పాండ్ అయ్యి అరే అవునా వీళ్ళు ఫేక్ ఏమో, వీళ్ళు రియల్ కాదేమో, మనకి ఇలా మెసేజెస్ వస్తున్నాయని ఆలోచించి వాళ్ళు చేయకుంటే అయిపోతుంది. కానీ వాళ్ళు వాళ్ళకి డబ్బు వస్తుందని చూసుకుంటున్నారు, సో ప్రమోషన్ అయితే చేసేస్తున్నారు. మనలాంటి వాళ్ళు వచ్చేసి డబ్బులు పోగొట్టుకొని, చిన్న చిన్న పిల్లలు బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి పోగొట్టుకొని వాళ్ళకి ఏం చేయాలో తెలియక సూసైడ్లు చేసుకుంటున్నారు. మొన్న చూశాను, ఒకళ్ళు సెవెంటీ థౌజండ్ అంట, సెవెంటీ థౌజండ్ బెట్టింగ్ యాప్స్లో పెట్టి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇప్పుడు అప్పుల పాలయ్యి సూసైడ్ చేసుకున్నానంట. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు కూడా ఆడుతున్నారు. ఇంతకుముందు కూడా నేను ఇంకొకటి ఏంటి అగ్రి డెవలప్ సంథింగ్ ఉండే, సో దాంట్లో కూడా నేను టూ థౌజండ్ త్రీ థౌజండ్ వేసాను. సో అది అది కూడా ఫేక్ అని తెలిసి అది కూడా పోయినాయి. సరే వన్ థౌజండ్ టూ థౌజండ్ అంటే అనుకుంటాం, కానీ ఒక మనం ఒక వన్ థౌజండ్ సంపాదించాలంటే ఒక డే మొత్తమైనా కష్టపడాలి. సో చ నార్మల్గా ఏమంటారు, డబ్బులు వచ్చే వాళ్ళకి అది తెలియదు, కానీ కష్టపడి డబ్బు డబ్బు సంపాదిస్తే ఆ వాల్యూ మనకు తెలుస్తుంది. పెద్ద పెద్ద celebrities, నేనైతే పేర్లు అయితే చెప్పాలనుకోవట్లేదు. మీ స్వార్థం చూసుకొని మీకు డబ్బులు వస్తున్నాయని మీ ప్రమోషన్ అయితే చెయ్యకండి. ఎందుకంటే మీ వల్ల, మీరు చేసే ప్రమోషన్ వల్ల లక్షల మంది వేల మంది చూసి ఇన్స్పైర్ అవుతున్నారు. సో అరే వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మనకు కూడా డబ్బులు వస్తాయి ఏమో, ఈజీ మనీ వస్తుందని ఆలోచించి వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్కి పెట్టేస్తున్నారు. అవన్నీ అయితే డబ్బులన్నీ పోతున్నాయి. దాని తర్వాత వాళ్ళు ఇంట్లో చెప్పుకోలేక, ఫ్యామిలీకి చెప్పుకోలేక, పెళ్ళైన వాళ్ళు వైఫ్లకు చెప్పుకోలేక చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. నేనైతే నా కళ్ళ ముందు జరిగిన ఇన్సిడెంట్స్ కూడా చాలా చూశాను. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా బెట్టింగ్స్లలో పెట్టి మనీ పోగొట్టుకొని వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడడము, ఈ పిల్లలు డబ్బులు అప్పులు చేసి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, పదివేలు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకొని, అరే దాంట్లో వేస్తే మనకి పదికి పదివేలు వస్తాయి కదా, మళ్ళీ అప్పు చేసింది ఇచ్చేయొచ్చు అని అప్పు తీసుకున్నాయి అందులో వేస్తున్నారు, అవి పోతున్నాయి, అవి తీర్చడానికి ఇంకో అప్పు, దాని మీద ఇంకో అప్పు చేసి వాళ్ళైతే సూసైడ్లు చేసుకోవడము. దీనివల్ల ఫ్యామిలీ సఫర్ అవుతుంది. మెయిన్గా ఒక లైఫ్ పోతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు, IT employees, ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు ఇందులో, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు. సరే ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దామని డబ్బులు వేస్తున్నారు, వెళ్ళిపోతున్నాయి. ఒక లైఫ్ వాల్యూ అనేది చాలా గొప్పది. డబ్బు అనేది ఈరోజు ఉంటే రేపు, రేపు లేకుంటే ఎల్లుండి మనం సంపాదించుకుంటాం. కానీ ఒక మనిషి ఈ లైఫ్ పోతే ఆ లైఫ్ అనేది మళ్ళీ రాదు. చాలా అంటే చాలా బాధగా ఉంది నాకైతే. ఈ రీసెంట్గా అయితే చాలా అంటే చాలా జరుగుతున్నాయి. మీకు కొన్ని వచ్చే డబ్బుల కోసము మీకు స్వార్థం చూసుకుంటున్నారు, కానీ ఒక లైఫ్ పోతుందని ఒక్క సెకండ్ ఆలోచించండి చేసాము. నేను కూడా రెండు మూడు చిన్న చిన్నవి అలా మోసపోయి ఉన్నాను. నేను అందుకనే నేను ఈ betting apps అవి ఇవి దాని జోలికి వెళ్ళను. సో వాళ్ళు celebrities చెప్పే చెప్తారు, మనం నమ్మొద్దు, అవన్నీ ఫేక్ ఉంటాయి. వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, వాళ్ళు ఇది చెప్పమంటారు, చెప్పేస్తున్నారు, వీడియో పెట్టేస్తున్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి అంతే. దాని తర్వాత వాళ్ళకి ఏమవుతుంది, ఎవరు లాస్ అవుతున్నారు, ఏది ఏది ఫేకు ఇది నిజమా అనేది కూడా వాడు చూడరు. వాళ్ళకి డబ్బులు కావాలి, వీళ్ళకేమో వాళ్ళు ప్రమోట్ చేయాలంటే. నేను ప్రతి ఒక్క సెలబ్రిటీకి చెప్తున్నాను. సో నా ఛానల్ అయితే పెద్ద ఛానల్ కాదు, లక్షల మంది చూస్తారని కాదు, ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. సో ఒక్క మంది చూసి వాళ్ళని నమ్మకుండా బెట్టింగ్ యాప్స్ చేయకుంటే చాలు అంతే.
నా చిన్న రిక్వెస్ట్, ఒక్కసారి ఆలోచించండి. betting apps ఇవ్వద్దు. మనం చాలా కష్టం చేస్తే డబ్బు వస్తుంది. ఒక ఒక కూలీ చేసే వాళ్ళు ఒక మార్నింగ్ టెన్ నుంచి సిక్స్ వరకు వెళ్ళి పని చేస్తే మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. సో అలాంటిది మనం తీసుకోపోయి మన పేరెంట్స్ సంపాదిస్తే, మన ఫాదర్ సంపాదిస్తే, నేను ఊళ్ళో వచ్చినప్పుడు చూస్తున్నాను కదా, ఆడ మొగాని లేదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కష్టపడుతున్నారు. సో వాళ్ళు కష్టపడి తెచ్చిన డబ్బులు మనం తీసుకెళ్ళ తీసుకెళ్ళి బెట్టింగ్స్లో దాంట్లో దీంట్లో వేయడం కరెక్ట్ కాదు. మన పేరెంట్స్కి ఇబ్బంది పెట్టొద్దు. పేరెంట్స్ అని కాదు, లైఫ్లో మన వైఫ్, పిల్లలు. నేను చూశాను కదా రీసెంట్గా వేలు వేలు పోగొట్టుకుంటున్నారు ఈ betting apps వల్ల. ప్లీజ్ మీరు ఒక్క నిమిషం ఆలోచించి ఇలాంటివి ప్రమోట్ చేయకండి. ఒక లైఫ్ వాల్యూ మీకు తెలియదేమో కానీ, ఒక లైఫ్, ఒక మనిషి చనిపోతే ఒక ఫ్యామిలీలో ఒక ఫాదర్ ఒక కొడుకుని కోల్పోతాడు, ఒక మదర్ ఒక కొడుకుని, ఒక వైఫ్ ఒక హస్బెండ్, పిల్లలు ఒక ఫాదర్ని కోల్పోతారు. లైఫ్ అనేది తిరిగి రాదు. మీరు మీ డబ్బులు చూసుకుంటున్నారు చాలా అనుకుంటున్నారు, కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వద్దు. చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి ఈ బెట్టింగ్ యాప్స్ని అయితే బ్యాన్ చేయాలి. ఈ celebrities చెప్పేది ఏం నమ్మకండి ఫ్రెండ్స్. అదైతే నిజంగా నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, betting apps ఇవన్నీ మనకి ఫేక్. డబ్బులు అనేవి ఎవ్వడు ఈజీగా ఇవ్వడు. సో మన నుంచి మన డబ్బులు వారు తీసుకోవడం కోసం ఇదంతా ప్రమోట్ చేపియడం, వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేపిస్తున్నారు. మనం నమ్మి నమ్మి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాము. దాని తర్వాత మనకి ఎలాంటి డబ్బు రాదు. సో ఈ బెట్టింగ్ యాప్స్కి నమ్మకండి. ఈ celebrities ఏం చెప్పినా నమ్మకండి. మనం సెలబ్రిటీస్ని నమ్ముతాం, ఇష్టపడతాం. సో వాళ్ళ ఛానల్ ఫాలో అవుతాం, వాళ్ళని ఫాలో అవుతాం. జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ వాళ్ళని చూడండి, ఎంటర్టైన్ అవ్వండి, అంతేకాని వాళ్ళ మాటలు నమ్మి మనం మోసపోవాల్సిన అవసరం లేదు. సో నాకు అనిపించింది ఈ వీడియో చేయాలని, సో అందుకే చేశాను. ఈ సెలబ్రిటీస్కి చేతులు ఎత్తి మరి దండం పెడతాను. ప్లీజ్ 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 ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని అయితే ప్రమోట్ చెయ్యకండి. సో నాకు షేర్ చేయాలనిపించి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎవ్వరు నమ్మకండి ఈ betting apps. ఈజీ మనీ అనేది రాదు, ఏదైనా మనం కష్టపడితేనే వస్తుంది. ఈజీ మనీ వచ్చినా మనకు ఉండదు, మనం కష్టపడి వచ్చిన డబ్బు మనకు దాని విలువ తెలుస్తుంది కాబట్టి ఆ మనీ మనకు ఉంటుంది. ఈజీగా వచ్చిన మనీ ఏది ఉండదు. సో ఈ betting apps ఈ చేసే అన్నీ ఆపండి. మీ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్, పిల్లలు, వైఫ్, ఫ్యామిలీ మెంబర్స్ ఆలోచించండి. అప్పులు చేసుకొని ఇలా బెట్టింగ్ యాప్స్లలో పెట్టి మోసపోకండి ఫ్రెండ్స్. నాకు నాకు అనిపించింది మాట్లాడాను, ఏమైనా తప్పు అనిపించినా క్షమించండి. సో నేనైతే వీడియో ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా వేరే వీడియోస్, వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ చూసినా చూడకండి, ఈ వీడియో చూడండి. ఒక్కళ్ళకన్నా ఒక్కళ్ళకి షేర్ చేయండి, ఎవరికైనా అవసరం పడవచ్చు.
సో ప్లీజ్ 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 వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.